నమస్కారం, Siri entertainment ఛానల్కి స్వాగతం. నా పేరు రోజా కొంపెల్ల. నా యూట్యూబ్ ఛానల్లో చెప్పే ప్రతి స్టోరీ నా ఓన్ స్టోరీ అండి. నా ఓన్ స్టోరీస్కి మాత్రమే నేను వాయిస్ ఇస్తున్నాను. మొత్తం 3 స్టోరీస్కి వాయిస్ ఇస్తున్నాను. ఒకటి యోగాబిసారిక పరిణయం, 2 I hate my girlfriend, 3 మనువు ఒకరితో మనసు మరొకరితో. ఈ స్టోరీస్ అన్నీ మీ మనసులను తప్పక గెలుచుకుంటాయని నేను అనుకుంటున్నాను. ఒక్కసారి వినండి, మీకు నచ్చితే కంటిన్యూ చేయండి. ఇంకా ఆలస్యం చేయకుండా స్టోరీలోకి వెళ్ళిపోదాం. యోగాబిసారిక పరిణయం ఎపిసోడ్ 33. ఆడించేవాడు వాడు, ఆడేవాళ్ళము మనము అంటూ విచిత్రంగా మాట్లాడుతున్న చతుర్నేత్ర హంసపాదుడి మాటలు ఏమీ అర్థం కానట్లు చూస్తున్నాడు ప్రతాప్ వర్మ. గురుదేవా అంటూ అయోమయంగా చూస్తున్నాడు. మాట ఇచ్చావు శిష్య, నీ మార్గం మధ్యలో ఈ మగువకు నువ్వు మాట ఇచ్చావు, తొందరపడ్డావు. గురుదేవా, నేను తనని మనస వాచ కర్మన ఇష్టపడుతున్నాను, అందుకే మాట ఇచ్చాను. మరణంలో అయినా సరే నేను నిన్ను విడవను అని. జీవితాంతం కలిసి ఉండే నా జీవిత భాగస్వామికి నేను మాట ఇవ్వడం తప్ప? నువ్వు ఒక సామ్రాజ్యాధిపతివి, భావి సమాజానికి కాబోయే మహారాజువి. నువ్వు తొందరపడి మాట ఇవ్వడం తప్పు. కానీ అది జరిగిపోయింది, గతం గతః. ఇప్పుడు నీ ముందు ఉన్న లక్ష్యం దుష్ట శిక్షణ, శిష్టరక్షణ. దుష్ట శిక్షణ జరగడానికి కార్యార్థి అయి జన్మించిన మగువ తన మరణాన్ని సంతోషంగా ఆహ్వానించాలి, తన రక్తంతో తర్పణ వదలాలి. అలా జరిగిన మరుక్షణం నీ గమ్యాన్ని నువ్వు చేరుకుంటావు. కానీ నీ మనసు, నీ హృదయం ముక్కలైపోతుంది. మనసు లేని శరీరంతో ఈ జీవితం నీకు వ్యర్థమనిపిస్తుంది. కనుక నీ మాటని నువ్వు నిలబెట్టుకోవడం నీకు అంత కష్టమేమీ కాదు. కానీ నీ సామ్రాజ్యంలో జీవించే ప్రజలకు మాత్రం ఇది తీరని లోటు. గురుదేవా, మీ మాటల్లోని ఆంతర్యం నా అల్పబుద్ధికి అర్థం కావట్లేదు. సవివరంగా తెలియజేయండి. సావధాన చిత్తుడవై విను. ఈ మగువ కార్యార్థి అయి జన్మించింది. తనతో జీవితాన్ని పంచుకోవాలనుకోవడం అవివేకం. తను కాలకన్య అంటున్న చతుర్నేత్ర హంసపాదుడి మాటలు విని నమ్మలేనట్లు శివంగి వైపు చూస్తున్నాడు ప్రతాప్ వర్మ. గురుదేవా, ఇది ఎలా సాధ్యం? తను ఒక సాధారణ పల్లెపడుచు. తను కార్యార్థి అయి జన్మించడం ఏమిటి? తను నీకు సాధారణ పల్లెపడుచులాగా కనిపించవచ్చు, కానీ నేను చెబుతోంది అక్షర సత్యం. తను కాలకన్య. నీవు సాధించవచ్చిన కార్యాన్ని సఫలం చెయ్యగలిగే శస్త్రం తను. నువ్వు కేవలం తనని సంధించగలిగే సామర్థ్యాన్ని చేజిక్కించుకుంటే చాలు.
గురుదేవా, మీరు తనని కాలకన్య అని ఎందుకు సంబోధిస్తున్నారు? తను అస్త్రం ఏమిటి? దీని వెనక నిగూఢంగా దాగిన రహస్యం ఏమిటి? ఆ దుష్టుడి సంహారంలో శివంగికి ఏమైనా ప్రమాదం ఉంటుందా? శిష్య, మార్గం మధ్యలో నీవు నీ శత్రువు యొక్క గత జీవితం గురించి తెలుసుకునే ఉంటావు. అనితర సాధ్యమైన వరప్రభావం అతని సొంతం. ఇప్పటి వరకు కండబలం, బుద్ధిబలం ఉపయోగించి నీ శత్రువులను నువ్వు ఎదుర్కొన్నావు. ఇకపై యంత్ర తంత్ర మంత్ర శక్తులను కూడా ఉపయోగించాల్సిన పరిస్థితి నీ చుట్టూ ఏర్పడుతోంది. తస్మాత్ జాగ్రత్త జాగ్రత్త. అందుకు నేనేం చేయాలి గురుదేవా? ఆ వీరభద్ర విజయేంద్ర భూపతి యక్షిణీ దేవతలను ప్రసన్నం చేసుకోవడానికి సర్వ విధాలా ప్రయత్నించి సఫలీకృతం కాలేక క్షుద్ర దేవతలను ఆరాధించడం మొదలుపెట్టాడు. అతను ఏ కార్యాన్ని సాధించలేక వదిలేశాడో ఆ కార్యాన్ని నీవు సాధించాలి. యక్షిణీ దేవతలను ప్రసన్నం చేసుకోవాలి. కానీ గురుదేవా, యక్షిణీ దేవతలు కూడా క్షుద్ర దేవతల వర్గానికి చెందినవారే కదా? అవును శిష్య, ఇది కలియుగం. ఈ యుగంలో దేవతలు సాక్షాత్కరించడం అనితర సాధ్యమైన విషయము. సత్యం, ధర్మం, న్యాయం, దయ అన్న నాలుగు ధర్మాలు కరువైపోతున్న కలియుగం. ఇటువంటి యుగంలో దేవతలు సాక్షాత్కరించడం సాధ్యం కాదు. నీ ముందు ఉన్న సమస్య జటిలం. నీకు సమయం లేదు. దీని పరిష్కారానికి నేను చెప్తున్న ఈ మార్గాన్ని నువ్వు అవలంబించక తప్పదు. తక్షణం భక్తి శ్రద్ధలతో అర్కయక్షిని సాధకుడిగా మారి అమ్మని మెప్పించు. అప్పుడే ఆ వీరభద్ర విజయేంద్ర భూపతి సాధించలేని విజయాన్ని నువ్వు సాధించి అతనికంటే ఒక మెట్టు పైకి ఎక్కగలవు. నీతో సిద్ధంగా ఉన్న ఈ శస్త్రాన్ని అతనిపై సంధించడానికి నిన్ను నువ్వు సంసిద్ధం చేసుకున్న వాడివి అవుతావు అంటూ శివంగిని చూపించి మాట్లాడుతున్న చతుర్నేత్ర హంసపాదుడి వైపు అలాగే చూస్తూ ఆయన మాటల్లోని ఆంతర్యం ఏమిటో ఆలోచిస్తున్నాడు ప్రతాప్ వర్మ. శత్రువులందరూ ఏకమవుతున్నారు. నీ మరణానికి ప్రణాళికని సిద్ధం చేస్తున్నారు. వాళ్ళ ప్రణాళిక సిద్ధం కాకుండానే విల్లు నుంచి విడివడిన బాణంలాగా నువ్వు వాళ్ళ సంహారానికి విజయభేరి మోగించాలి. చిత్తం గురుదేవా, తక్షణమే సాధనకు పూనుకుంటాను. అంతకంటే ముందు మా ఇద్దరి భవిష్యత్తు ఎలా ఉంటుందో మీ మాటల్లో తెలుసుకోవాలని అనుకుంటున్నాను అని వినయంగా అడిగాడు ప్రతాప్ వర్మ. నీ ఊహకి అందని భవిష్యత్తు నీ ముందు ఉంటుంది. విజయం తప్పక ధర్మాన్ని వరిస్తుంది. విజయం నీదైనా చాలా బాధాకరమైన పరిస్థితిని ఎదుర్కోవాల్సి వస్తుంది. గుండెను కండ కండాలుగా నరికినంత ఆవేదన నువ్వు అనుభవించాల్సి వస్తుంది. ప్రాణంగా ప్రేమించిన మగువ ప్రాణార్పణ చెయ్యడం నీ కళ్ళతో చూస్తూ నీవే ఆమె ఉసురుని తీస్తూ దుర్భరమైన పరిస్థితిని ఎదుర్కోవాల్సిన గడియలు దగ్గర పడుతున్నాయి. ఇదే విధి లిఖితం. నా మాట అక్షర సత్యం అని చతుర్నేత్ర హంసపాదుడు గంభీరంగా పలుకుతుంటే ఆ మాటలు విని దిగ్భ్రాంతికి గురయ్యాడు ప్రతాప్ వర్మ. నా ప్రాణసఖి మరణానికి నేను కారణం ఏమిటి గురుదేవా? తద్వారా ఆ వీరభద్ర విజయేంద్ర భూపతికి మరణం రావడమేమిటి? నాకేమీ అర్థం కావట్లేదు. అంటే శివంగికి ఏమన్నా అవుతుందా అన్న ప్రతాప్ వర్మ మాటలకి తన ఒంటి మీద ఉన్న దుస్తువులు పొడి ఆరిపోవడం వల్ల చతుర్నేత్ర హంసపాదుడు మౌనంగా ఉండిపోయాడు. చేసేదేమీ లేక ప్రతాప్ వర్మలో గాబరా మొదలయ్యింది. తన ప్రాణసఖి శివంగి ప్రాణాలకు ప్రమాదం ఉంది అన్న ఆలోచన కూడా అతను తట్టుకోలేకపోతున్నాడు. రేపటి సూర్యోదయం వరకు గురుదేవుల మాట కోసం ఎదురు చూడాల్సిందే. దీని వెనక ఉన్న ఆంతర్యం ఏమిటి స్పష్టంగా తెలియట్లేదు అనుకుంటూ పరిపరి విధాలుగా ఆలోచిస్తున్నాడు. గురుదేవులకు ప్రతాప్ వర్మకు జరిగిన సంభాషణ అంతా విని కొంత అర్థమై అర్థం కాక అయోమయంగా చూస్తూ ఉండిపోయింది శివంగి. చతుర్నేత్ర హంసపాదుడి మాటలు విన్నప్పటి నుంచి ప్రతాప్ వర్మ పరిపరి విధాలుగా ఆలోచిస్తున్నాడు. గురుదేవుల మాటలను బట్టి శివంగి మరణం ద్వారానే నేను వీరభద్ర విజయేంద్ర భూపతిని సంహరించి విజయాన్ని సాధించగలము అని అర్థం. కానీ శివంగి ఒక పల్లె పడుచు కదా. పూటుకుళ్ళమ్మ చెప్పిన దాని ప్రకారం ఆ దుర్మార్గుడి మరణం అతని కూతురి చేతుల్లోనే ఉంది కదా. ఇప్పటికీ ఆ వీరభద్ర విజయేంద్ర భూపతికి ఒక్కరంటే ఒక్కరు కూడా సంతానం లేరని, అతని సామ్రాజ్యంలో ఏ రాణి గర్భవతి అయినా వెంటనే శిరచ్ఛేదం తప్పదని చాలా వివరంగా చెప్పింది. కానీ ఇక్కడ గురుదేవులు శివంగిని చూసి కాలకన్య కార్యార్థమై జన్మించింది అని ఎందుకు అంటున్నారు? ఆ దుర్మార్గుడి మరణానికి తను ఒక శస్త్రమని చాలా స్పష్టంగా చెప్తున్నారు. అయితే శివంగి వీరభద్ర విజయేంద్ర భూపతి సంతానమా అని రకరకాలుగా ఆలోచిస్తున్నాడు ప్రతాప్ వర్మ. దొరా ఏమైనాది అన్న శివంగి పిలుపుతో ఈ లోకంలోకి వచ్చాడు. అమాయకంగా చూస్తున్న శివంగిని చూస్తుంటే, నా చేతులతో నేను నిన్ను వధించాలా? పైగా నువ్వు నీ మరణాన్ని సంతోషంగా స్వీకరించాలా అని మనసులో ఆలోచిస్తూ ఒక్కసారిగా శివంగిని దగ్గరికి లాక్కుని గుండెలకు హత్తుకున్నాడు. ఏంటి దొరా, వదలండి. అతని కౌగిలి విడిపించుకోవడానికి ప్రయత్నిస్తోంది శివంగి. ప్రతాప్ వర్మ కళ్ళల్లో కన్నీళ్లు చూస్తూ ఏమైనాది దొరా అంటూ కళ్ళు తుడిచింది.
గురుదేవుల మాటలు విన్నప్పటి నుంచి నా మస్తిష్కంలో చిన్న అనుమానం మొలకెత్తింది. అది నిజం కాకపోతే నేను చాలా అదృష్టవంతుడిని. నువ్వు దూరమైతే క్షణం కూడా నాకు కష్టమే శివంగి. ఇప్పుడే ఈ క్షణమే నేను నీ జన్మ రహస్యాన్ని తెలుసుకుంటాను. ఏం మాట్లాడుతున్నారు దొరా? నేనెందుకు మీకు దూరం అవుతాను? మీరు నా ఏలిక, నేను మీ నీడ. నా ప్రాణం ఉండగా మిమ్మల్ని నేను విడువను అని చిరునవ్వుతో ప్రతాప్ వర్మ కళ్ళల్లోకి చూస్తూ అంటున్న శివంగిని దగ్గరికి తీసుకుని నుదుటి మీద ముద్దు పెట్టాడు ప్రతాప్ వర్మ. నేను నీకు మాట ఇచ్చాను శివంగి, మరణమైనా సరే మనల్ని వేరు చెయ్యలేదు. ఇప్పటికీ అదే మాట మీద ఉన్నాను. అలా మాట్లాడకండి దొరా. మనం కొండదేవర సాక్షిగా మనవు చేసుకోవాలి. గంపెడు మంది పిల్లల్ని గనాలి. వాళ్ళల్లో ఒక్కడిని మాత్రం మా గూడానికి దొరని చెయ్యాలి అని చక్రాల లాంటి కళ్ళు తిప్పుతూ మాట్లాడుతున్న శివంగి వైపు కన్ను ఆర్పకుండా చూస్తున్నాడు ప్రతాప్ వర్మ. దొరా, నేను రేపు బ్రతికి ఉంటానో లేదో, మా మల్లికి పట్టిన పరిస్థితి నాకు వస్తే ఏమీ అనుభవించకుండానే ఇలాగే చనిపోతాను కదా. అందుకే ఉన్నంతకాలం మీతో ఉండాలని అనిపిస్తోంది. నేను మీతోనే వస్తాను, మీతోనే ఉంటాను అని గూడెం వదిలి వచ్చే ముందు శివంగి అన్న మాటలన్నీ ప్రతాప్ వర్మ చెవిలో గింగిర్లు కొడుతున్నాయి. శివంగి గూడెం వదిలి వచ్చే ముందు తన తల్లి చిత్రపటాన్ని తన బట్టల మూటల్లో పెట్టుకుని రావడం కళ్ళ ముందు కదలాడింది. ప్రతాప్ వర్మ ఒక్క నిమిషం ఆలోచించి ఏదో ఆలోచన వచ్చినట్టు గబగబా లోపలికి వెళ్ళి మళ్ళీ తన వెంట తెచ్చుకున్న బట్టల మూట ఊడదీసి ఆ చిత్రపటాన్ని స్పష్టంగా గమనిస్తున్నాడు. ఏంది దొరా, ఏం చేస్తుండావు? కొంచెంసేపు మౌనంగా ఉండు శివంగి. ఈమె నీ కన్న తల్లి కదూ? అవును, మా జేజీ చెప్పాడు. నాలాగే ఉంది కదా అంటూ వెను వెంటనే లేచి రెండు కర్రలు తీసుకువచ్చి అటూ ఇటూ భూమిలోకి గట్టిగా పాతి తెల్లని వస్త్రం ఒకటి తీసుకువచ్చి ఆ కర్రలకు బిగుతుగా చుట్టి బొగ్గుతో తయారు చేసిన తైలంలో కుంచెను ముంచి కళ్ళు మూసుకుని తదేక దృష్టితో మైథిలీ రాజ్యంలో వీరభద్ర విజయేంద్ర భూపతి అంతఃపురంలో తాను చూసిన దృశ్యాలను బాగా జ్ఞప్తికి తెచ్చుకుంటున్నాడు. అర్ధరాత్రి కొలువు తీరి ఉన్న రాజదర్బారు, ఎంతోమంది పండితులు, కవులు, మంత్రులు, మహామంత్రులు, వాళ్ళందరి మధ్య వీరభద్ర విజయేంద్ర భూపతి మల్లెను బలవంతంగా పెళ్లి చేసుకోవడం, తద్వారా తనని బలి ఇచ్చి క్షుద్రదేవతకు తన రక్తాన్ని, తన శరీరాన్ని నివేదన చేయడం, క్షుద్రదేవత ఉపాసన అనంతరం ఆమె చిత్రాన్ని గోడపై చిత్రీకరించడం, ఆ గోడలపై కొన్ని వందల మంది స్త్రీల చిత్రపటాలు. వారిలో శివంగి తల్లిలాగే ఉన్న ఒక స్త్రీ చిత్రపటాన్ని కళ్ళు మూసుకుని తదేక దృష్టితో జ్ఞప్తికి తెచ్చుకుంటూ ఆమె చిత్రాన్ని చిత్రీకరించాడు ప్రతాప్ వర్మ. కళ్ళు చిన్నగా తెరిచి ఆ స్త్రీ రూపాన్ని బాగా గమనించాడు. ఎటువంటి తేడా లేదు. అయితే శివంగి వీరభద్ర విజయేంద్ర భూపతి సంతానమా? ఒక్క క్షణం గుండె ఆగిపోయినంత పని అయ్యింది ప్రతాప్ వర్మకి. తనకి తెలియకుండానే కళ్ళల్లో నుంచి కన్నీళ్లు వచ్చేస్తున్నాయి. ఏమైనాది దొరా? దగ్గరికి వచ్చి కళ్ళు తుడిచింది శివంగి. ప్రతాప్ వర్మ నోటి నుంచి మాట రావట్లేదు. ఎంతో ధైర్యంగా ఉండే మీరు ఇలా నేను చూడలేకపోతున్నాను దొరా, నాకు భయమైతాంది. ఎందుకు ఇంత అధైర్యపడుతున్నారు? మీ గురుదేవులు మీతో మాట్లాడిన దగ్గర నుంచి ఇలా అయిపోయినారు. ఏం కష్టం వచ్చినది దొరా, నాతో చెప్పండి. చిత్రపటం వైపు చూపించాడు ప్రతాప్ వర్మ. అయ్, మా అమ్మ భలే బాగున్నది దొరా అని అమాయకంగా మాట్లాడుతున్న శివంగిని చూస్తుంటే తను ఏ పాపం చేసిందని విధాత ఇంత దారుణంగా తన తలరాతను లిఖించాలి? నేను నా ప్రాణసఖిని నా చేతులతో సంహరించడం అంటే నాకది మరణానికి మించిన శిక్ష. అందులోనూ స్త్రీ హత్య మహాపాతకం. ఇలాంటి తలరాత నా నుదుటి మీద లిఖించాడు ఆ విధాత. భవిష్యత్తు గురించి ఎన్నెన్నో కలలు కంటున్న ఈ అమాయకురాలికి జరిగేది తెలిస్తే తట్టుకోగలదా? అందులోనూ తన మరణాన్ని తాను సంతోషంగా ఎలా స్వీకరిస్తుంది? ఇదెక్కడి విపరీతం? ఎవరైనా మరణాన్ని సంతోషంగా స్వీకరించగలరా? అందులోనూ నిండా 16 ఏళ్ల వయసులో ఇంతటి భయానకమైన పరిస్థితి తాను ఎదుర్కోనుందా? అది కూడా నా వల్ల. ప్రతాప్ వర్మ గుండె కండ కండాలుగా నరికినంత బాధని అనుభవిస్తున్నాడు. అతని కళ్ళు ఏకధాటిగా వర్షిస్తున్నాయి. దొరా, ఇంత బాగా మా అమ్మ చిత్రపటాన్ని చిత్రీకరించినందుకు ధన్యవాదాలు అంటూ ప్రతాప్ వర్మ వైపు తిరిగి, ఏమైనాది దొరా, ఎందుకు మీరు ఇలా అయిపోతున్నారు? నాకు భయం అవుతోంది. చెప్తున్నాను కదా, మిమ్మల్ని నేను ఇలా చూడలేను అంటూ దగ్గరికి వచ్చి అతని కౌగిలిలో ఒదిగిపోయింది. లేదు, ఇలా జరగడానికి వీల్లేదు. ఖచ్చితంగా దీనికి ఏదో ఒక తరుణోపాయం ఉండి ఉంటుంది. ఆ మార్గాన్ని నేను అన్వేషించాలి. శివంగి లేని జీవితాన్ని నేను క్షణమాత్రమైనా ఊహించలేను అనుకుంటూ గట్టిగా ఊపిరి పీల్చుకుని తనలో పొంగి పొర్లుతున్న భావోద్వేగాలను అదుపులో ఉంచుకోవడానికి సెలయేరు దగ్గరికి వెళ్ళి చల్లని నీళ్ళల్లో స్నానం చేసి వచ్చాడు ప్రతాప్ వర్మ.
అసలు మీరేం చేస్తున్నారు దొరా? ఏదీ కాని వేళల్లో స్నానమేమిటి దొరా? శివంగి, కాసేపు నువ్వు విశ్రాంతి తీసుకో. నేను సాధన చెయ్యాలి. రాబోయే ప్రమాదాన్ని ఎదిరించడానికి నన్ను నేను సంసిద్ధం చేసుకోవాలి. దయచేసి నాకు అంతరాయం కలిగించవద్దు అని శివంగికి చెప్పి గురుకుల ఆశ్రమంలో నేర్చుకున్న విద్యలన్నిటినీ తదేక ఏకాగ్రతతో సాధన చేస్తున్నాడు ప్రతాప్ వర్మ. తన మనసులో వస్తున్న ఆలోచనలను తగ్గించడానికి, తన బుద్ధిని మరలించడానికి చాలా చాలా ప్రయత్నిస్తున్నాడు. ప్రతాప్ వర్మ ఏకాగ్రతకు ఏ మాత్రమూ ఇబ్బంది కలిగించకుండా దూరంగా కట్టి ఉన్న గుర్రాలకు గడ్డి దానా వేస్తూ ప్రతాప్ వర్మ చేస్తున్న సాధనని ఐమూలగా గమనిస్తూ శరీర సౌష్ఠవంతో దృఢంగా ఉన్న అతని శరీరం మీద సూర్యకిరణాలు ప్రసరించడంతో ఎంతో ఆకర్షణీయంగా కనిపిస్తున్న అతని వైపు నుంచి కళ్ళు తిప్పుకోలేక, మా ఇద్దరి జంట చాలా బాగుంటుంది కదా, నేను ఆయన పక్కన అంత అందంగా ఉండనేమో, నన్ను యువరాజు వరించడం ఏమిటో నాకే ఇప్పటికీ అర్థం కావట్లేదు. ఇది కళా నిజమా? ఇంత మంచివాడు, అందులోనూ ఇంతటి అందగాడు నాకు పెన్మిటిగా వస్తాడని నేను అస్సలు ఊహించలేదు. ఏనాటి అదృష్టమో అని తనలో తానే తెగ మురిసిపోతోంది శివంగి. గురుకుల ఆశ్రమంలో శిష్యులందరితో కలిసి భోజన కార్యక్రమాలు ముగించి జంతువులు దాడి చెయ్యకుండా గుడారం చుట్టూరా నిప్పు రాజేసి కీటకాలు విషసర్పాలు రాకుండా తెల్ల ఆవాలను మంత్రించి చుట్టూరా చల్లి చాపలు వేసుకుని నిద్రకు ఉపక్రమించారు. ఎంత నిద్రపోదామని ప్రయత్నించినా ప్రతాప్ వర్మ కంటి మీద కునుకు రావట్లేదు. ముందు 2 రోజుల నుంచి ప్రయాణం చేసి ఉండడం వల్ల శివంగి వెంటనే నిద్రలోకి జారుకుంది. ఎప్పుడెప్పుడు తెల్లవారుతుందా, ఎప్పుడెప్పుడు గురుదేవులతో మాట్లాడదామా, ఈ సమస్యకి శివంగి మరణం కాకుండా మరొక తరుణోపాయం ఏమైనా ఉందేమో అడిగి తెలుసుకోవాలని ఎదురు చూస్తున్నాడు ప్రతాప్ వర్మ. మరొక వైపు గూడెంలో నిశీధుడు గిరిజన స్త్రీలకు ఎంత రక్షణ కల్పించినా సూర్యాస్తమయం అయ్యేసరికి ఎవరో ఒకరు వాళ్ళంతట వారుగా ఏదో మాయ కమ్మినట్టు గుమ్మం కదిలి బయటికి రావడం, ఆ దుర్మార్గుడి ఆకృత్యాలకు బలి అయిపోవడం జరుగుతూనే ఉంది. రోజుకి ఒక మరణంతో గూడెంలో ఉండే వాళ్ళందరూ భయభ్రాంతులకు లోనై ఏ క్షణం ఏమవుతుందో అని బిక్కు బిక్కుమంటూ బ్రతుకుతున్నారు.
వాళ్ళ గూడెంలో ఎప్పుడు స్త్రీలు మాయమవుతున్నారో, ఎలా జరుగుతోందో కూడా వాళ్ళకి తెలియట్లేదు. తెల్లవారేదాకా అందరూ ఏదో మాయ కమ్మినట్టు నిస్తేజంగా బుద్ధి చాపల్యతను కోల్పోయి నిస్తేజంగా పడి ఉంటున్నారు. ప్రతాప్ వర్మ శివంగి తిరిగి గూడానికి ఎప్పుడెప్పుడు తిరిగి వస్తారా, ఎప్పుడెప్పుడు ఆ దుర్మార్గుడి మరణానికి ముహూర్తం పెడతారా అని అందరూ ఎదురు చూస్తున్నారు. సౌదామిని రాజ్యానికి యువరాణి అయిన మనోరంజితవల్లికి, మైథిలి రాజ్యానికి రాజ్యాధిపతి అయిన వీరభద్ర విజయేంద్ర భూపతికి వేద పండితుల సాక్షిగా రాజ్యాధిపతుల ఆధ్వర్యంలో లగ్న పత్రికను నిర్ణయించడం జరిగింది. నేను ఇప్పుడు ఈ భూమండలానికి నలుదిక్కులా వ్యాపించి ఉన్న ఈ మైథిలి రాజ్యానికి కాబోయే మహారాణిని కాబోతున్నాను. ఓటమి అనేదే ఎరుగని వీరుడికి పట్టమనిషిని కాబోతున్నాను. హరివీర భయంకర చక్రవర్తి అడుగుల శబ్దం వింటేనే శత్రువుల గుండెల్లో దడపుడుతుంది. ఎంతోమంది రాజులు యుద్ధరంగంలోకి ప్రవేశించకుండానే ఓటమిని ఒప్పుకుని తరలిపోయారు. అంతటి గనుడైన నారాజు ముందు నిలబడడం ఆ ప్రతాప్ వర్మకి సైతం అనితర సాధ్యమైన పని. ఇంతటి వీరుడిని నా సొంతం చేసుకుని ఒకవైపు ఈ సామ్రాజ్యానికి మహారాణి కావడమే కాకుండా నా ప్రతిజ్ఞను నెరవేర్చుకునే అవకాశాన్ని చేజిక్కించుకుంటున్నాను. నా తండ్రి మాయూకుడి ఆత్మకు విక్రమ్ వర్మ వంశాన్ని అంతరింపచేసి శాంతిని కలిగిస్తాను అని పరిపరి విధాలుగా ఆలోచిస్తూ పన్నాగాలు పన్నుతోంది మనోరంజితవల్లి. ఈ స్టోరీలో నెక్స్ట్ ఏమవుతుందో తెలుసుకోవాలని ఉందా? అయితే వచ్చే ఎపిసోడ్ కోసం వెయిట్ చేస్తూ ఉండండి. ఈ స్టోరీ మీకు నచ్చితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసి నన్ను ఎంకరేజ్ చేయండి. ధన్యవాదాలు.